ట్రైన్ లో సమోసాలు అమ్మే తుని. పక్షుల ఊరి దగ్గర ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది. అక్కడ చాలా మంది పని చేసుకుంటూ ఉంటారు. ఆ ఊర్లోనే ఉండే తుని పిచ్చుకకి కూడా ఎప్పుడూ ఏదో ఒక వ్యాపారం చేయాలని ఆశగా ఉంటుంది. దానితో తను ఏదైనా చిన్న వ్యాపారం చేయాలని తాను కూడబెట్టుకున్న డబ్బులన్నీ జాగ్రత్తగా పెట్టుకుని ఏం వ్యాపారం చేయాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది. బుజ్జి పిచ్చుక చాలా తెలివైంది. అప్పుడే ఆ విషయం గురించి బుజ్జి పిచ్చుకకి చెప్పి తన సలహా అడుగుదామని తనతో మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటమ్మా, వ్యాపారం చేస్తావా? కానీ ఏం వ్యాపారం చేయాలనుంది?
ఇంకా ఏం అనుకోలేదు బుజ్జి, అందుకే నీ సలహా అడుగుతున్నాను.
అవునా? కానీ అమ్మా, వ్యాపారం అయితే బాగానే ఉంటుందంటావా?
ఏమో బుజ్జి, చేస్తేనే కదా తెలిసేది. అయినా చిన్న వ్యాపారమే, ఏదైనా చెప్పు.
సరేనమ్మా, అయితే నువ్వు సమోసాలు బాగా చేస్తావు కదా, అవి చేసి వ్యాపారం మొదలుపెట్టు.
సమోసాలా? అవునులే, అవందరూ కొనుక్కుంటారు కదా, ఆ పనే చేస్తాను.
అప్పుడు నీకు సులువుగా ఉంటుంది, అయినా డబ్బులు కూడా వాటికి బాగా వస్తాయి.
అలాగే బుజ్జి, రేపటి నుండి వ్యాపారం మొదలు పెట్టాలి. బుజ్జి పిచ్చుక ఇచ్చిన సలహాతో tuni picchuka చాలా ఆనందపడుతుంది. వెంటనే వ్యాపారం మొదలు పెట్టాలని నిర్ణయించుకుంటుంది. దానితో తన వ్యాపారానికి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటుంది.
అమ్మా, సమోసా చేయడానికి అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నట్టే ఉన్నాయి, కానీ ఉల్లిపాయలు బంగాళదుంపలు కావాలి బుజ్జి.
అవునా? అయితే నేను వెళ్ళి తీసుకొని వస్తానులే.
సరే బుజ్జి, మంచివి తీసుకుని తొందరగా వచ్చేయి.
అలాగేనమ్మా, అన్నీ చూసే తీసుకొని వస్తాను.
అలా బుజ్జి పిచ్చుక వెళ్ళి వాళ్ళమ్మ చెప్పినవన్నీ తీసుకునొస్తుంది. tuni picchuka ఇంతలో అన్నీ సిద్ధం చేసుకుని ఉంటుంది.
ఇదిగో అమ్మ, వీటి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. రేపు నువ్వు వ్యాపారం మొదలు పెట్టేయడమే.
అవును బుజ్జి, ఈరోజు నాకు నిద్ర పట్టదు. రేపు నా వ్యాపారం ఎలా ఉంటుందో అని.
నువ్వేం కంగారు పడకమ్మా.
అలాగే బుజ్జి, తొందరగా పడుకోవాలి. అలా ఆ రోజు రాత్రంతా tuni picchuka తన వ్యాపారం గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. తర్వాత రోజు tuni picchuka తన వ్యాపారాన్ని మొదలు పెడుతుంది. ఒక చెట్టు కింద బండి పెట్టి అక్కడే సమోసాలని చేస్తూ ఉంటుంది. ఎవరైనా వచ్చి సమోసాలు కొంటారో లేదో భయంగా ఉంది. ఎప్పుడూ ఏ వ్యాపారం చెయ్యలేదు కదా, అందుకేనేమో ఇలా అనిపిస్తుంది. అయినా నేను చేసే సమోసాలు బాగుంటాయని బుజ్జి అంది కదా, ఎవరైనా తింటే అలా ఎవరో ఒకరికి తెలుస్తుందిలే. అలా అనుకుంటూ tuni picchuka వ్యాపారం మొదలు పెడుతుంది. అయినా కాని ఆ వైపుగా వెళ్లేవాళ్లు ఎవ్వరు కూడా సమోసాలు కొనుక్కోరు. దానితో tuni పిచ్చుకకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అదేంటి, ఎవరు సమోసాలు కొనుక్కోవట్లేదు? ఇలా అయితే ఎలా? అందరూ చూసినా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. అలా అనుకుంటూ ఉండేసరికి అప్పుడే అక్కడికి కుహుబాతు వస్తుంది. తాను సమోసాలను చూసి చాలా సంతోషపడుతుంది.
అబ్బా, సమోసాలు భలే వేడివేడిగా ఉన్నాయే. అవునండి, ఇప్పుడే చేశాను, తీసుకోండి, బావుంటాయి. ఇక్కడ కొత్తగా పెట్టారా ఏంటి? ఎప్పుడు చూడలేదే. అవునండి, ఈరోజు పెట్టాను. ఎవరు కొనుక్కోవట్లేదని అనుకున్నాను, ఇంతలోనే మీరే వచ్చారు. అవునా, పోనీలేండి, నాకు నాలుగు సమోసాలు ఇవ్వండి, వాసనకి నోరు ఊరిపోతుంది. అలా కుహుబాతు ఆ సమోసాలను కొనుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. tuni picchuka బోని అయిందని సంతోషపడుతుంది. అలా అక్కడే ఉండి సమోసాలు కొనుక్కోడానికి ఎవరైనా వస్తారేమోనని చూస్తూ ఉంటుంది. కాని ఎవ్వరూ రారు. బోని అయిందని అనుకున్నంతసేపు లేదు, అసలు ఎవరూ రావట్లేదు. ఇలా అయితే ఎలా? అయినా ఎందుకు ఎవరు కొనుక్కోవట్లేదు, అస్సలు అర్థం అవ్వట్లేదే. అలా ఆ రోజు ఇద్దరు ముగ్గురొచ్చి సమోసాలు కొంటారు, అంతే. tuni picchuka వ్యాపారం సరిగ్గా అవ్వదు. దానితో tuni picchuka చాలా నిరాశగా ఇంటికెళ్ళిపోతుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. తనని చూసి bujji pichuka వస్తుంది.
ఏమమ్మా, ఏమైంది? ఎందుకలా ఉన్నావు?
ఏముంది బుజ్జి, ఈరోజు వ్యాపారమేమీ అవ్వలేదు, అందుకే.
అందుకని బాధపడుతున్నావా? అయినా ఈరోజు పెట్టిన కొత్త వ్యాపారం కదమ్మా, అలానే ఉంటుంది.
అంతే అంటావా బుజ్జి? వ్యాపారం సరిగ్గా అవ్వకపోతే చాలా కష్టమైపోతుంది.
అలా ఏం కాదులే అమ్మా.
అలా ఆ రోజు కూడా గడుస్తుంది. తర్వాత రోజు tuni picchuka మళ్లీ వ్యాపారం మొదలు పెడుతుంది. కాని తనకి మళ్లీ పెద్దగా వ్యాపారం జరగదు. దానితో మళ్లీ దిగులుగా ఉంటుంది. అలా రెండు రోజులు వ్యాపారం అస్సలు జరగదు. దానితో tuni పిచ్చుకకి ఏం చెయ్యాలో తెలియక చాలా బాధపడుతూ ఉంటుంది. bujji పిచ్చుకకి కూడా ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వక మౌనంగా ఇద్దరూ బయట కూర్చొనుంటారు.
ఇంకా వ్యాపారం సరిగ్గా అవ్వాలంటే ఏం చేస్తే బాగుంటుందంటావమ్మా?
ఏమో బుజ్జి, నాకు కూడా అదే అర్థం అవ్వట్లేదు.
ఎవరు సమోసాలు కొనుక్కోవట్లేదు, అసలు అలా జరగకూడదు.
అవును, కాని బయట ప్రతి చోట సమోసాలే అమ్ముతున్నారు కదా, దానివల్లేమో.
అవును, అది కూడా అయి ఉండొచ్చు.
అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ వైపుగా స్టేషన్ మాస్టర్ మహీగ్రద్ద వెళ్తూ ఉంటుంది. తను చాలా మంచిది. అప్పుడే tuni పిచ్చుకని చూసి తన దగ్గరికి వెళ్తుంది. ఆ ఏంటి తుని, ఈరోజు ఇద్దరు బయట కూర్చున్నారు? ఏం లేదు మహిగారు. ఏంటండి, ఈరోజు పనైపోయిందా? ఆ తుని, ఇప్పుడే వస్తున్నా. ఎందుకు నీ వ్యాపారం ఎలా ఉంది? మీకెలా తెలుసు మహిగారు? ఆ మొన్న స్టేషన్కి వెళ్తూ చూశానులే తుని, వద్దామనుకున్నాను కానీ కుదరలేదు. అవునా అండి, అయినా ఏం వ్యాపారం లేండి, అస్సలు లాగట్లేదు. అలా tuni picchuka జరిగిందంతా చెబుతుంది. దానితో మహిగ్రద్ద కూడా అయ్యో అని అనుకుంటుంది. అప్పుడే మహిగ్రద్ద tuni పిచ్చుకకి ఏమైనా సాయం చెయ్యాలని అనుకుంటుంది. ఆ అయినా తుని, బయట అంతగా వ్యాపారం ఏమీ ఉండదు. సమోసాలవి ఇప్పట్లో అందరి వ్యాపారం అదే కదా. అవునండి, నేను కూడా అదే అనుకుంటున్నాను.
కానీ మన ఊరి రైల్వే స్టేషన్ ఉండగా నువ్వు బయట ఎందుకు వ్యాపారం చేసుకోవాలి? రైల్వే స్టేషన్లో అమ్మడమంటే రానివ్వరేమోనని. నన్ను అడిగితే చెప్పేదాన్ని కదా. సరేలే, నేను అన్ని చూసుకుంటాను. రేపటి నుండి నువ్వు రైల్వే స్టేషన్లో వ్యాపారం చేసుకో. ఏంటి, నిజంగానా అండి? ఆ అవును తుని, నిజంగానే.
Thanks అండి. వ్యాపారం ఎలాగో అనుకున్నాం, మీరు చాలా సాయం చేస్తున్నారు.
ఏ పర్లేదులే బుజ్జి. సరే తుని, రేపు సమోసాలు చేసుకుని స్టేషన్కి రా, సరేనా? ఇంక నేను వెళ్తాను. అలా చెప్పి మహిగ్రద్ద వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక bujji pichuka ఆనందానికి మాత్రం హద్దులే ఉండవు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి tuni picchuka సమోసాలు చేసి వాటిని తీసుకుని రైల్వే స్టేషన్లో ఉన్న మహీగ్రద్ద దగ్గరికి వెళ్తుంది. తుని, నువ్వు వ్యాపారం చేసుకో, నేను మాట్లాడానులే. అవునా అండి, చాలా కృతజ్ఞతలండి. ఆ ఏం పర్వాలేదులే, ఏమైనా అవసరం ఉంటే పిలుస్తాను. ట్రైన్ ఎక్కి కూడా సమోసాలు అమ్ముకోవచ్చు ఇంకా. సరేనండి. మహీగారు, సమోసాలు తీసుకోండి. tuni picchuka మహీగ్రద్దకి సమోసాలిస్తుంది. అవి తనకి బాగా నచ్చుతాయి. అప్పుడే tuni పిచ్చుకకి వ్యాపారం కూడా మొదలవుతుంది. ఇంతలో ట్రైన్ వస్తుంది. వెంటనే tuni picchuka ఆ ట్రైన్ ఎక్కుతుంది.
ఏవమ్మా, నాకు ఒక రెండు సమోసాలు ఇవ్వు. నీ దగ్గర సమోసాలు చాలా బాగున్నాయి.
ఆ నా దగ్గర ఎప్పుడు కొన్నారండి?
నేను కొనలేదు, చూడ్డానికి బాగున్నాయి అందుకని.
ఓహో అవునా, అయితే ఇవి కొండి, తినడానికి కూడా బాగుంటాయి.
అవునా, సరే, బాగుంటే మళ్ళీ కొనుక్కుంటానులే.
అలాగేనండి, ఇక్కడిక్కడే తిరుగుతాను. అలా tuni picchuka వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. తన దగ్గర సమోసాలు చాలామంది కొనుక్కుంటూ ఉంటారు. అందరూ వాటిని తిని మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటూ ఉంటారు. దానితో tuni picchuka కూడా చాలా ఆనందపడుతుంది.
అబ్బబ్బబ్బా, నీ దగ్గర సమోసాలు చాలా బాగున్నాయి.
అవునా అండి, ఇంకా కొనుక్కోండి మరి.
ఆ ఎందుకు కొనుక్కోను, ఈ ట్రైన్లో ఎవరి దగ్గర సమోసాలు బాగాలేదు, కానీ నీ దగ్గరే బాగున్నాయి.
మా అమ్మాయి ఇలానే అంటుందండి. అలా tuni picchuka మంచిగా వ్యాపారం చేసుకుంటుంది. ట్రైన్లో అందరూ తన సమోసా వాసనకి తన దగ్గరికొచ్చి మరీ కొనుక్కుంటారు.
మీ దగ్గర సమోసాలు భలే వాసన వస్తున్నాయి, దానికి నోరు ఊరిపోతుంది.
అవునా అండి, ఎన్నివ్వమంటారు?
అయితే ఒక నాలుగు ఇవ్వండి, మా అబ్బాయికి సమోసాలంటే చాలా ఇష్టం.
అయితే నాలుగేం సరిపోతాయండి, ఇంకా తీసుకోండి.
ఒక ఆరు ఇవ్వండి అయితే చాలు.
సరేనండి, ఈ వ్యాపారం ఈరోజు భలే ఉంది. అలా tuni picchuka దగ్గరున్న సమోసాలన్నీ అమ్మేస్తుంది. తనకి చాలా లాభం వస్తుంది. దానితో తను చాలా సంతోషపడుతూ వాళ్ళ ఊరి రైల్వే స్టేషన్కి వచ్చేస్తుంది. ఆ ఏటి తుని, వ్యాపారం ఎలా అయింది? మొత్తం సమోసాలన్నీ అమ్ముడుపోయాయండి. ఏంటి, అవునా? అయితే బాగానే అయిందన్నమాట. అవునండి, ఇదంతా మీ వల్లే అయింది. లేదు లేదుని, నువ్వు సమోసాలు బాగా చేశావు, నేను తిన్నాను కదా, చాలా రుచిగా ఉన్నాయి. సరే ఇంకా ఇంటికెళ్ళు, రేపటి నుండి ఇంకా ఎక్కువ సమోసాలు చెయ్యి. tuni picchuka చాలా ఆనందంగా ఇంటికొచ్చి bujji పిచ్చుకకి చెబుతుంది. తను చాలా సంతోషపడుతుంది. tuni పిచ్చుకకి బాగా లాభాలు రావడంతో వాళ్ళ ఆనందానికి హద్దులే ఉండవు.
పక్షుల ఊరిలో అందరూ రోజు పనులకు వెళ్తూ ఉంటారు. వ్రతం ముందు రోజు అందరూ వరలక్ష్మి వ్రతం దగ్గరికొచ్చేసిందని చాలా కంగారుగా ఇల్లులవి దులుపుకుంటూ హడావడిగా ఉంటారు. పిల్లలు కూడా వాళ్ళ పనులకు చెయ్యగలిగినంత సాయం చేస్తూ చాలా హడావడి చేస్తూ ఉంటారు. ఉదయాన్నే లేచి అందరూ పనులు మొదలు పెడతారు. ఎక్కువ సమయం లేకపోవడంతో చాలా కంగారు పడతారు.
అమ్మా, నువ్వు తొందరగా ఇల్లు దులిపితే నేను తుడిచేస్తాను.
అలాగే బుజ్జి, నా హడావడి కన్నా నీ హడావడియే బాగా ఎక్కువైపోయింది.
ఇంకా ఇల్లంతా కడగాలి, చాలా పనులున్నాయి కదా.
అవునవును, ఈ ఒక్కరోజు సమయముంది, తొందరగా అన్ని పనులు చేసేసుకోవాలి.
నీకు ఖాళీ లేకపోవడం వల్ల ఇలా హడావడి అయిపోయింది.
అవును బుజ్జి, ఈ రోజైనా ఖాళీ దొరికింది, సంతోషం. ఇలా ఇద్దరూ మాట్లాడుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పుడే మహీగ్రద్ద ఆ వైపుగా వెళ్తూ చిచ్చుకాకి వాళ్ళు అలాగే tuni picchuka వాళ్ళందరూ ఇల్లు దులుపుకోవడం చూస్తుంది. ఆ అమ్మో తుని, అప్పుడే ఇల్లు దులపడం కూడా అయిపోయిందా? అవును మహి, మరి అన్ని పనులు చేసుకోవాలి కదా. ఆ అవునులే, నేనింకా మొదలు పెట్టనే లేదు, ఇప్పుడు వెళ్ళి చెయ్యాలి. మరి ఇప్పటి వరకు ఏం చేసావు మహి? ఆ ఉదయం తొందరగా లేవలేదు, దానితో ఖాళీ అవ్వలేదు. నాతో కబుర్లు చెప్పకుండా వెళ్ళి పనులు చేసుకో, ఇంకా చాలా పనులున్నాయి. ఆ అవును, మీరు మామిడి కొమ్మలకి వెళ్ళేటప్పుడు నాకు చెప్పండి, వస్తాను. సరే మహి, చెబుతాను. మీకన్నా పని తొందరగా చేసేస్తాను నేను. అలా చెప్పి మహిగ్రద్ద కంగారుగా ఇంటికెళ్ళిపోయి పనులన్నీ మొదలు పెడుతుంది. అలా అందరూ పనులలో నిమగ్నమైపోయి ఉంటారు. అలా కాస్త సమయం గడుస్తుంది. tuni picchuka ఇల్లంతా కడిగి అంతా శుభ్రం చేసేస్తుంది. అమ్మయ్య బుజ్జి, పెద్ద పనైపోయింది.
అయితే ఇంకా అన్ని చిన్న పనులేనన్నమాట, అయితే చేసేసుకో.
అయ్యో, అన్ని చిన్న పనులు అని కాదు బుజ్జి, ఇదే పెద్ద పని అని.
సరేలే, అయితే ఇంకా ఏం పని చేయాలో చెప్పు.
నేను కొన్ని సరుకులు చెబుతాను, నువ్వెళ్ళి తీసుకునిరా.
సరుకులెందుకమ్మా బాబు?
అయ్యో బుజ్జి, గారెలు, పులిహోర ఇంకా చాలా రకాలు చెయ్యాలి కదా.
అబ్బా అవునా, అయితే తెచ్చిస్తానులే, అన్ని బాగా తినాలి కదా.
అలా bujji pichuka వాళ్ళమ్మ చెప్పినవన్నీ తీసుకుని రావడానికని వెంటనే వెళ్తుంది. tuni picchuka ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకుంటుంది. అప్పుడే ఇంతలో చోటు చిలుక అక్కడికొస్తుంది. ఏంటి చోటు, ఇలా వచ్చావు? ఇంట్లో పనులన్నీ అయిపోయాయా?
ఆ అయిపోయాయి తుని, ఇంకా రేపటి పూజకు పువ్వులు, మామిడి కొమ్మలు అవి తీసుకోవాలి.
ఓ అవునా, అయితే ఇప్పుడే నేను కూడా నిన్ను పిలుద్దామని అనుకుంటున్నాను.
అయితే బాగానే వచ్చాను. సరే నువ్వురా, ఈలోపు నేను వెళ్ళి చిచ్చుని కూడా పిలుస్తాను.
సరే చోటు, అలాగే కొంచెం మహిని కూడా పిలు, తను కూడా వస్తాను అని అంది. ఆ సరేలే తుని, తొందరగా వచ్చేయ్. అలా చోటు చిలుక వెళ్ళి చిచ్చుకాకిని అలాగే మహిగ్రద్దని కూడా పిలుస్తుంది. ఇంతలో tuni picchuka కూడా వెళ్తుంది. నలుగురు కలిసి పువ్వులు కొనుక్కోడానికని కుహుబాతు పూల కొట్టు దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆ అమ్మ బాబోయ్, మా ఇల్లు పని ఇప్పటికయింది.
అవును, అసలే ఈ రోజే పనులన్నీ మొదలు పెట్టాం కదా, అలానే ఉంటుంది.
ఇంకా ఇంటికెళ్ళాక సరుకులు కూడా తెచ్చుకోవాలి, అదొక బాధ. అందుకే నేను బుజ్జిని పంపించాను, అదే తీసుకొనొస్తుంది.
అవును కదా, నేను కూడా ఇంటికెళ్ళాక చిన్నుగాడిని పంపిస్తాను, అప్పుడు ఒక పనైనా తప్పుతుంది.
అన్ని పనులు ఒక రోజులోనే చేయడం అంటే చాలా కష్టం. రేపు ఉదయం మళ్ళీ చాలా పనుంటుంది. ఆ ఇప్పుడు వెళ్ళి పువ్వులు అలాగే మామిడి కొమ్మలు తీసుకోవాలి. అలా అందరూ కలిసి కుహుబాతు షాప్ దగ్గరికి వెళ్తారు. అక్కడ రకరకాల పువ్వులుంటాయి. అలాగే అమ్మవారి డెకరేషన్ సామాన్లు కూడా చాలా ఉంటే వాళ్ళవన్నీ చూసి చాలా ఆనందపడతారు. అబ్బబ్బబ్బా, ఎన్ని రకాల పువ్వులు! అవునండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తీసుకోండి.
అబ్బా తుని, అమ్మవారిని డెకరేట్ చేయడానికి కూడా ఇక్కడ చాలా రకాలున్నాయి.
అవును చిచ్చు, అవి కూడా తీసుకుందాం. రేపు అమ్మవారిని డెకరేట్ చేయడానికి బాగుంటాయి. నిజమే తుని, సరే తొందరగా తీసుకుందాం, ఇంకా చాలా పనుంది. అలా అందరూ వాళ్ళకి కావలసిన అన్ని రకాల పువ్వులను, డెకరేషన్ వస్తువులను తీసుకుంటారు. కుహుబాతుకి బాగా వ్యాపారం జరుగుతుందని చాలా ఆనందపడుతూ ఉంటారు.
అబ్బా, చాలా కొనేసాం కదా. ఇదిగో అమ్మా, మాకు కొంచెం రేటు తగ్గించాలి.
అదేంటండి అలా అంటున్నారు, రేటు తగ్గించాలా? ఆ మరి ఇంతమంది ఇన్ని రకాల వస్తువులు కొనుక్కున్నాం కదా. అవును మరి, నువ్వు తగ్గించకపోతే ఎలా చెప్పు? సరేలేండి, అందరూ కొన్నారు కదా, తగ్గిస్తానులే. అలా కుహుబాతు దగ్గర పువ్వులవి కొనుక్కొని అక్కడి నుండి బయలుదేరతారు. అలా వెళ్తూ ఒక మామిడి తోట దగ్గరికి వెళ్తారు.
అమ్మా, సాయంత్రం అయిపోతుంది, తొందరగా పని పూర్తి చేసుకోవాలి.
అవును, ఇంకా చాలా పనులు కూడా ఉండిపోయాయి. ఆ పదండి, మామిడి కొమ్మలు కోసుకుంటే పని అయిపోతుంది, ఇంక వెళ్ళిపోదాం. సరే పదండి, మొత్తానికి చాలా పనులు చేశాం, అదే గొప్ప. అలా అందరూ కలిసి మామిడి కొమ్మలన్నీ కోస్తూ ఉంటారు. ఆ పని పూర్తవగానే అందరూ కలిసి ఇంటికొచ్చేస్తూ ఉంటారు. చెప్పడం మర్చిపోయాను, రేపందరూ తాంబూలం తీసుకోవడానికి రండి.
ఆ సరే తుని, మీరందరూ కూడా మా ఇంటికి కూడా రండి.
నేను కూడా మర్చిపోయాను, బాగానే గుర్తు చేశావు. మరి మీరు కూడా రండి. ఆ ఇంకా నేనే మిగిలానా ఏంటి, మా ఇంటికి కూడా రండి. సరిపోయింది, అందరూ అందరి ఇళ్ళకి రావాలి. ముందు ఎవరి పూజ అయిపోతే వాళ్ళు చెప్పండి, వచ్చేస్తాం.
అవును, పిల్లలున్నారుగా, వాళ్ళని వాడేద్దాం.
అందరూ ఇళ్ళకెళ్ళిపోతారు. ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. tuni picchuka ఇంటికెళ్ళేసరికి bujji pichuka సరుకులు తెచ్చేసి ఉంటుంది.
అమ్మా, నువ్వు చెప్పినవన్నీ తెచ్చేశాను.
అలాగే బుజ్జి, రేపు ఉదయాన్నే లేచి పని చూద్దాం.
సరేనమ్మా, పువ్వులవి అన్నీ కూడా బాగా తీసుకుని వచ్చావా?
ఆ, అన్నీ తీసుకొచ్చేశాను. ఉదయాన్నే నేను నైవేద్యం కోసం అన్నీ చేస్తూ ఉంటాను. నువ్వు బాగా డెకరేట్ చేద్దు. అలా అందరూ ఇళ్లల్లో పని పూర్తి చేసుకుంటారు. ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి పక్షులందరూ లేచి రెడీ అయ్యి ప్రసాదాలు చేస్తూ ఉంటారు. ఇంతలో అప్పుడే బుజ్జి పిచ్చుక కూడా లేచి రెడీ అయ్యి వస్తుంది.
అమ్మా, నేను వెళ్ళి డెకరేట్ చేయనా?
ఆ బుజ్జి, వెళ్ళు, తొందరగా డెకరేట్ చేసేయ్. నా పని అయిపోగానే పూజ మొదలు పెడతాను.
అమ్మా, ఈరోజు అమ్మవారిని ఎంత బాగా డెకరేట్ చేస్తానో చూడు.
<laughs> అలాగే బుజ్జి, వెళ్ళి తొందరగా చేసేయ్, సరేనా? బుజ్జి పిచ్చుక వెంటనే వెళ్ళి అమ్మవారిని డెకరేట్ చేస్తూ ఉంటుంది. tuni picchuka ప్రసాదాలన్నీ చేస్తూ ఉంటుంది. అలా చాలా సమయం గడుస్తుంది. tuni picchuka ప్రసాదాలు చేయడం అయిపోతుంది. బుజ్జి, నా పని అయిపోయింది. నీ పని అయిందా లేదా?
అయిపోయిందమ్మా, వచ్చేయి.
సరే, అన్నీ తీసుకుని వచ్చేస్తాను, ఆగు.
సరే, నువ్వు చూసి ఎలా ఉంది అని చెప్పాలి. చాలా కష్టపడి చేశాను కదా.
అలాగే బుజ్జి, చూస్తాను. అలా tuni picchuka ప్రసాదాలవి తీసుకునొచ్చి bujji pichuka చేసిన డెకరేషన్ చూసి ఆశ్చర్యపోతుంది. తనకి చాలా నచ్చుతుంది. అబ్బా, చాలా బాగా చేసావు బుజ్జి.
అవునమ్మా, నేను చెప్పానుగా బాగా చేస్తానని.
అవును, సరే రా, పూజ మొదలు పెడదాం. tuni picchuka పూజ మొదలు పెడుతుంది. bujji pichuka కూడా అక్కడే ఉండి చాలా శ్రద్ధగా చూస్తూ ఉంటుంది. అలా కాసేపటికి పూజంతా పూర్తయిపోతుంది. అప్పుడే ఇద్దరూ ప్రసాదాలు తింటారు. మొత్తానికి పూజ బాగా జరిగింది బుజ్జి, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
అవునమ్మా, అయితే పనంతా అయిపోయినట్టేగా.
కానీ అందరికీ తాంబూలం ఇవ్వాలి. నువ్వెళ్ళి చిచ్చు, చోటు, మహి ముగ్గుర్ని పిలుచుకుని తొందరగా రా.
సరే, వెంటనే వచ్చేస్తాను.
బుజ్జి పిచ్చుక వెళ్ళి ముగ్గుర్ని పిలుస్తుంది. వెంటనే వాళ్ళు కూడా పూజ అయిపోగానే tuni picchuka వాళ్ళ ఇంటికి వస్తారు. అక్కడ అమ్మవారి అలంకరణ చూసి చాలా ఆనందపడతారు. అబ్బా తుని, అమ్మవారిని బాగా డెకరేట్ చేశావు. నేను కాదు చిచ్చు, అది బుజ్జి చేసింది. అవునా, చాలా బాగా చేసింది. మా పిల్లలు కూడా ఆడవాళ్ళైతే చేసేసేవాళ్ళు. ఆ ఇప్పుడు డెకరేట్ చేయడానికి వాళ్ళు ఆడపిల్లలవ్వాలా ఏంటి? ఇక ముగ్గురు బాగా నవ్వుకుంటారు. tuni picchuka ఇచ్చిన తాంబూలం తీసుకుని ప్రసాదం తిని అక్కడి నుండి చిచ్చుకాకి ఇంటికి వెళ్ళి తాంబూలం అవి తీసుకుని అలా అందరి ఇంటికి వెళ్ళి తాంబూలాలు ప్రసాదాలు తీసుకుంటారు. అబ్బా, పూజలు బాగా జరిగిపోయాయి. ఆ అవును తుని, ఎలా అవుతుందో అనుకున్నాను. ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. నిజమే, ఇంకా వంటలు చేసుకోవడమే మిగిలింది.
ఆ ఇంకా అదొక్కటుంది కదా, ఈ రోజంతా ఆనందంగా ఉంది.
అలా పక్షులందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుని బాగా జరిగినందుకు చాలా ఆనందపడతారు.